మణికొండ పుప్పాలగూడ రోడ్ కెనరా బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ మయూరి జ్యువెలర్స్లో అందరికీ నచ్చే విధంగా వివిధ వెరైటీలలో జ్యువెలరీ లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద temple jewellery, C Z jewellery, polki jewellery, Victorian jewellery, rose gold jewellery, bangles, ear rings, silver articles, plates, bowls, glasses, అలాగే సిల్వర్ బార్స్ తదితర ఐటమ్స్ లభిస్తున్నాయని అన్నారు. One stop solution for silver అని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine zero one zero three two nine five nine six లేదా eight five seven five two five six seven eight nine నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
ప్రత్యేకంగా సర్పంచుల ఎలక్షన్స్కు సంబంధించి మున్నూరు కాపులు ఎంతమంది అయితే సర్పంచులు మా సోదరులు కానీ సోదరిమణులు గెలిచారో వాళ్లకు సన్మాన కార్యక్రమంతో పాటు మున్నూరు కాపుల డైరీ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది పెద్దల ఆధ్వర్యంలో. మరి గెలిచినటువంటి సర్పంచులకు సన్మానించి వారికి ప్రత్యేకంగా ఒక ఆత్మధైర్యాన్ని కల్పించాలి. రాబోయే రోజుల్లో ఈ సంఘం అంతా మీ ఎంబడి ఉంది, మీరు కృషి చేయండి, మీరు గెలిచినటువంటి ప్రాంతంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు మేము కూడా తోడుగా ఉంటాము అన్నటువంటి ఒక ధైర్యాన్ని కల్పించాలన్న ఆలోచనతోని వాళ్ళందరికీ ఇక్కడ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వచ్చినటువంటి సర్పంచులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎవరైనా ఇంకా వేరే వేరే వారి వారి మండలాల్లో కానీ వారి యొక్క ఏరియాలో కానీ ఓడిపోయి ఉంటే మీరు కూడా మరి ధైర్యాన్ని కోల్పోకూడదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కృషి చేసి మరి మళ్ళీ ఇంకా ఎదగడానికి కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రధానంగా మున్నూరు కాపులకు ఉన్నటువంటి ఎన్నో సమస్యల మీద ప్రతి సందర్భంలో చర్చ జరుగుతూ ఉంది, కానీ దానికి సరైనటువంటి ఒక మార్గాన్ని మరి తీయలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి మున్నూరు కాపులో కేటాయించినటువంటి ఏదైతే స్థలం ఉందో భవనానికి, ఆ భవనాన్ని నిర్మించడానికి ఒక పది కోట్ల రూపాయలు ఆర్థిక సాయాన్ని ప్రభుత్వ పరంగా, ఎందుకంటే అన్ని కులాల వారికి ఇవ్వడం జరిగింది, రెడ్డి కులానికి ఒక పది కోట్లు, వెల్మ కులానికి ఒక పది కోట్లు, కమ్మ కులానికి ఒక పది కోట్లు, ఇలా అన్ని కులాలకు ఇచ్చారు. కాబట్టి మున్నూరు కాపులు బలహీన వర్గాల వాళ్ళు ఈ రాష్ట్రంలో బలమైన బలమైనటువంటి మరి శక్తిగా ఉంది. కాబట్టి మొన్న జరిగినటువంటి సెన్సస్ ప్రకారం కూడా యాభై ఐదు పైచిలుకు పర్సంటేజు బీసీలో ఉన్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఒక పది కోట్ల రూపాయలు మున్ను మున్నూరు కాపు భవనానికి కేటాయిస్తారని కూడా ఆశిస్తూ, తప్పకుండా ఒక రిప్రజెంటేషన్ కూడా త్వరలోనే కుల పెద్దలతో ఒక ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత వారిని అపాయింట్మెంట్ తీసుకొని వారితోని మరి పది కోట్ల రూపాయలు ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయించడానికి కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే కాకుండా చాలామంది చెప్పారు ఇప్పుడు మున్నూరు కాపులో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులకు కావాల్సినటువంటి వసతి గృహాలు లేవు, అది ప్రత్యేకంగా హాస్టల్ భవనాలు లేవు అని. చాలామంది విద్యార్థులు సరైనటువంటి హాస్టల్ ఫెసిలిటీస్ లేక మరి సగం వాళ్ళ విద్యని మధ్యలోనే వదులుకొని డ్రాప్అవుట్స్ కూడా ఎన్నో మనం దృష్టికి వచ్చాయి. కాబట్టి అలా జరగకుండా వాళ్ళు ఉన్నతమైనటువంటి విద్యని అభ్యసించడానికి మా వంతు కృషి కూడా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా తెలియజేసుకుంటూ.